నమస్తే, డిఆర్బి న్యూస్కు స్వాగతం. సూర్యాపేట జిల్లా ఆత్మకూరు మండలం ఎస్ నిమ్మికల్ ప్రభుత్వ జూనియర్ కళాశాల ప్రిన్సిపాల్ దార పాండయ్య ఆధ్వర్యంలో నిమ్మికల్ ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఏజీఎంసీ జి వెంకటేశ్వర్లు, కళావతి, గొల్లపల్లి వెంకటేశ్వర్లు, అరుణల మనవడు ఉదయ్, మేఘనల పుత్రుడు చిరంజీవి విహాన్ మొదటి సంవత్సరం జన్మదిన సందర్భంగా కళాశాల ఆవరణలో మొక్కలు నాటడం జరిగింది. ఈ కార్యక్రమంలో అధ్యాపక బృందం, అధ్యాపకేతర సిబ్బంది తదితరులు పాల్గొనడం జరిగింది.
విహాన్ పుట్టినరోజు సందర్భంగా క్లీన్ అండ్ గ్రీన్ అనే అంశంని తీసుకుంటూ ఆయన తరపున, ఆయన పుట్టినరోజు తరపున ఈ చెట్ల కార్యక్రమం నాటడం మనకెంతో సంతోషంగా ఉన్నది. అందరం కూడా ఆయన పుట్టినరోజు సందర్భంగా మనము ఆయన దీవెనలు ఆయనకి దీవెనలు ఇచ్చుకుంటూ ఈ చెట్లని నాటుదామని చెప్పేసి ఈ కార్యక్రమాన్ని మనం స్టార్ట్ చేసినాం. అందరూ కూడా సారు ఒక మాట మాట్లాడు.
ఈరోజు మా మనవడు గొల్లపల్లి విహాన్ మొదటి పుట్టినరోజు సందర్భంగా మన కళాశాలలో ప్రిన్సిపల్ పాండే గారి నేతృత్వంలో మొక్కలు నాటే కార్యక్రమాన్ని తీసుకొని విద్యార్థుల సమక్షంలో, అధ్యాపకుల సమక్షంలో మొక్కలు నాటడం అయింది. ఈ అందరికీ సహకరించిన అందరికీ కూడా ధన్యవాదాలు. సుధాకర్, కొంచెం ఇటు మంచిగా చేతులు, ఇటు వంకర పోతుంది. మేకలకి ఎరకాలి.
గొర్రెలు తిన్నా మేకలు తిన్నా ఫైనే, బయట గొర్రెలు తిన్నా కానీ ఈయనకే ఫైన్.
నాలుగు ఐదు ఫీట్లు చేస్తే రోడ్డు అవుతుంది. నాలుగు ఫీట్లు ఐదు ఫీట్లు. మేడం ఇటు రారి, ముందు రారి. మేడం మేడం అటు కూడా అటు కూడా పోదాం పని.
విహాన్ పుట్టినరోజు సందర్భంగా క్లీన్ అండ్ గ్రీన్ అనే అంశంని తీసుకుంటూ ఆయన తరపున, ఆయన పుట్టినరోజు తరపున ఈ చెట్ల కార్యక్రమం నాటడం మనకెంతో సంతోషంగా ఉన్నది. అందరం కూడా ఆయన పుట్టినరోజు సందర్భంగా మనము ఆయన దీవెనలు ఆయనకి దీవెనలు ఇచ్చుకుంటూ ఈ చెట్లని నాటుదామని చెప్పేసి ఈ కార్యక్రమాన్ని మనం స్టార్ట్ చేసినాం. అందరూ కూడా సారు ఒక మాట మాట్లాడు.
ఈరోజు మా మనవడు గొల్లపల్లి విహాన్ మొదటి పుట్టినరోజు సందర్భంగా మన కళాశాలలో ప్రిన్సిపల్ పాండే గారి నేతృత్వంలో మొక్కలు నాటే కార్యక్రమాన్ని తీసుకొని విద్యార్థుల సమక్షంలో, అధ్యాపకుల సమక్షంలో మొక్కలు నాటడం అయింది. ఈ అందరికీ సహకరించిన అందరికీ కూడా ధన్యవాదాలు.
సుధాకర్, కొంచెం ఇటు మంచిగా చేతులు, ఇటు వంకర పోతుంది.